పంపిణీ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ముందుగా మొహమ్మద్ రజియాబీ తిరుమలగిరి, మొహమ్మద్ రజియాబీ, ఆ తర్వాత రేణుక, ఆ తర్వాత దేవరకొండ రేణుక, ముందుగా రజియాబీ. ప్రజా పంపిణీ వ్యవస్థలో ఒక చారిత్రాత్మక సందర్భం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రికార్డు సమయంలో లక్షలాది మందికి నూతన లబ్ధి చేకూర్చే కొత్త రేషన్ కార్డుల పంపిణీ. మొహమ్మద్ రజియాబీ గారికి శుభాకాంక్షలు. తర్వాత జేరుపోతుల రేణుక గారు, తర్వాత దేవరకొండ రేణుక గారు, బోనాసి ఉపేంద్ర గారు, జాటోతు బిచాలి గారు, ధరావత్ కవిత గారు, నజియా సుల్తాన గారు, బెల్లం సునీత గారు, మందుల సువర్ణ గారు, తోంట కీర్తన గారు. వీరంతా మన శాంతినగర్, తిరుమలగిరి, తాటిపాముల, సిద్ధి సముద్రం, నాణ్య తాండా, చిత్తలూరు, ధర్మారం, మూషిపట్ల గ్రామ మహిళలు. రేషన్ కార్డుల తర్వాత 49 కోట్ల 50 లక్షల గౌరవనీయులైన సీఎం గారి చేతుల మీదుగా రేషన్ కార్డులు. రజియాబీ గారికి శుభాకాంక్ష. జేరిపోతుల రేణుక, దేవరకొండ రేణుక, బోనాసి ఉపేంద్ర, జాటోతు బిచాలి, ధరావత్ కవిత, నజియా సుల్తానా, బెల్లం సునీత, మందుల సువర్ణ, తొంట కీర్తన. సన్నబియ్యం ఇదే సూర్యాపేట జిల్లాలో ముఖ్యమంత్రి ఆనరబుల్ రేవంత్ రెడ్డి గారు సన్నబియ్యం ఒక ప్రత్యక్షంగా ఉపయోగపడే పథకాన్ని ఆవిష్కరించారు. గరీబ్ అమీర్ అనే తేడా లేకుండా ఉన్న వాళ్లకు లేని వాళ్లకు అందరికీ ఒకే అన్నం తినే హక్కు ఉందని ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రభుత్వం యొక్క బాధ్యత ప్రజల్ని పాలించటం, ప్రజాపాలన ప్రజా లాలన అని తెలియచేసిన ప్రజాపాలన ప్రభుత్వాధినేత ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇప్పుడు బ్యాంక్ లింకేజీ 16
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరు కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
వీడు భూమిన వానైతాడు, వీర సాధన ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులన్నీ జరిగిన గాని గర్వలేదు రేవంత్ అన్న, వంతకంతా ఎత్తు ఎదిగాడు. ముక్కనాడు ఊకోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు.
అన్న అందరి బంధువులా ఎదిగాడు.
అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. అహమంటూ.